అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. నాకు చిన్న వయసులోనే మ్యారేజ్ అయిపోయింది. పదహారు సంవత్సరాలకి నిండు నెలలు ప్రెగ్నెంట్తో ఉన్న రామారావు గారు ముఖ్యమంత్రిగా నిలుచుకున్నారు తెలుగుదేశం పార్టీ. ఇక అప్పుడండి రామారావు గారంటే భలే ఇష్టం నాకు చాలా. మా అన్న మా అన్న అనేదాన్ని అంత ఇష్టం. ఇక ప్రెగ్నెంట్తో ఉండి నిండు నెలలతో ఉండి క్యూలో నిల్చుకున్న ఓటేయటానికి. ఇక అక్కడ వాళ్ళందరూ, అమ్మ రామారావు గారు తప్పకుండా గెలుస్తారు, నువ్వు వేయకపోతే ఓడిపోరు, నువ్వు ఇంటికి పో అని అందరూ అన్నారు. అయినా సరే నాకు చాలా ఇష్టం కదా, మొండిగా నిల్చుకొని రామారావు గారికి ఓటేసుకొని వెళ్ళాను. తర్వాత నాకు నరసరావుపేటకి పోస్టింగ్ ఇచ్చారు. నరసరావుపేటలో మేము ఉన్నామండి. మా ఇంటికి దగ్గరలోనే లక్ష్మీ పార్వతి గారు ఉన్నారు. ఇక ఆవిడ ప్రతిరోజు టెలిఫోన్ ఎక్స్చేంజ్కి వెళ్ళేది. అక్కడ వెయిట్ చేసి అక్కడ సెక్రటేరియట్ నుంచి ఫోన్ వచ్చేదంట. ఈవిడ ట్రంకాలు బుక్ చేసుకొని ఆయనకి రామారావు గారికి ఫోన్ చేసేదంట. ఇక తర్వాత మా ఇంటి పక్కనే టెలిఫోన్ ఎక్స్చేంజ్లో జాబ్ చేసే ఆయన ఉన్నారు. ఆయన వాళ్ళందరూ ఆ ఎక్స్చేంజ్లో పనిచేసే వాళ్ళందరూ రామారావు గారి కాడి నుంచి ఇంకేంటి ఫోన్ వస్తుందని చెప్పి వీళ్ళందరూ కలిసి అనుకున్నారంట. ఒకరోజు కూడా విన్నారంట. వింటే వాళ్ళు చాలా డీప్లో లవ్లో ఉన్నారు అని అప్పుడు తెలిసిందండి ఆ ఊర్లో వాళ్ళకి, వీళ్ళ ద్వారానే తెలిసింది. అసలు మేమైతే ఆశ్చర్యపోయినాం. ఎందుకంటే ఈవిడేంటి నల్లంగా అసలు బాగోదు, జిడ్డు గారుకుంటుంటది, ఆయన ఎక్కడా, ఆయన ఆకాశం అయితే ఏమో ఒక నక్క నాగలోకం, ఎక్కడ ఎక్కడ సంబంధం, ఏమో సాధారణ మహిళ అసలు ఎంతమంది ఉన్నారు నరసరావుపేటలో, ఎంత అందగాళ్ళు ఉన్నారు, ఎంత బాగుండారు, అలాంటిది ఈవిడేంది అసలు ఈమె ఏం బాగుంది, మసిగుడ్లాగుంది, ఏంది అసలు ఈవిడ అని చెప్పేసి అందరూ లేడీస్ అందరూ గుసగుస చెప్పుకునేవాళ్ళు అప్పట్లో. ఇక చూడండి అలాంటి వాళ్ళు ఉన్నారండి. నరసరావుపేట చాలా మంచి ఊరు. ఒక మా ఇంటికి దగ్గరలోనే ఒక బ్రాహ్మిన్స్ ఉండేవాళ్ళండి కుటుంబం. అసలే వాళ్ళు ఇంటికి ఎవరు పోయినా సరే అన్నం పెట్టంది అసలు పంపించరండి వాళ్ళు. అయితే ఇప్పట్లాగా పక్క పక్కనే బిల్డింగ్ పక్కనే ప్రహరీలు లేకుండా కట్టేసుకుంటున్నారు. ఆ ఊర్లో మాత్రం ప్రహరీ, చిన్న ప్రహరీలు ఉండేవి, పెరడు తోటలు పెరళ్ళు ఉండేవి, అందులో అన్నీ ఉండేవి, బావులు కూడా ఉండేవండి నరసరావుపేటలో మా నేనున్న ఏరియాలో అప్పుడు ఉండేవి. ఇక అసలు చ వాళ్ళ పెరట్లో గులాబీ చెట్లు ఉండేవి. ఆ గులాబీ పువ్వు అడుగుదామని, అమ్మ నాకు గులాబీ పువ్వు కావాలనేసి వాళ్ళ ఇంటికి పోతే నన్ను కూడా నాకు కూడా అన్నం పెట్టిందండి. వాళ్ళ ఇంట్లో బాదం చెట్టు ఉంటుంది. ఆ మామగారు ఖాళీ టైంలో బాదం ఆకులతోటి ఇస్తరాకులు గుట్టి పెట్టిద్ది. ఆ వచ్చిన వాళ్ళు ఎవరన్నా వస్తే ఆ ఆకుల్లో పెట్టిద్ది. అలాంటి పుణ్యాత్ములు ఉన్నారండి నరసరావుపేటలో. అందరూ మంచోళ్ళు, మహానుభావులు. కోడెల శివప్రసాద్ గారు, కాసు కృష్ణ రెడ్డి గారు, చాలామంది మహానుభావులు చాలామంది ఉన్నారండి. కానీ ఇలాంటి వాళ్ళు ఉన్నారండి. చూడండి, ఈవిడ భర్తను వదిలేసి, బిడ్డను వదిలేసి, ఆ డబ్బు కోసం, అధికార దాహం కోసం ఆవిడ అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. చూడండి, వాళ్ళ కుటుంబాన్నే వీధిలో వేసేసింది ఆవిడ. అదే తన సొంత బిడ్డలనైతే వేసిద్దా వేయదు కదా. అలాగా మంచి వాళ్ళు, చాలా మంచి వాళ్ళు ఉన్నారండి నరసరావుపేటలో. అసలు అక్కడ కుటుంబాలందరం కూడా అప్పట్లో ఆంటీ అంకులు ఇలా లేదండి. ఇప్పుడు భర్తనేమో అన్న అంటున్నారు, భార్యనేమో అక్క అంటున్నారు, వరుస వాయిలు కూడా లేవు. అప్పుడు అలా కాదు, అన్న వదిన, పిన్ని గారు బాబాయ్ గారు, పెదనాన్న పెద్దమ్మ, ఎక్కువగా అన్న వదిన అట్లా పిలుచుకునేవాళ్ళం. అలా ఉండేది అప్పటి రోజుల్లో. కానీ ఆ రోజులే వేరండి, ఎంత ఆప్యాయంగా ఉంటుంది. మేమైతే ఆ ఊరు నుంచి మళ్ళీ ట్రాన్స్ఫర్ వస్తే అసలు ఎట్లా ఏడ్చానో నేనైతే ఆ ఊరు వదిలిపెట్టి పోలేక. ఎందుకంటే చుట్టుపక్కలంతా ఫ్రెండ్స్ అయిపోయారు, బాగుంది. నేను ఏడుస్తుంటే మా ఇల్లు గల్లం కూడా ఏడ్చిందండి పాపం. తర్వాత నేను ఎక్కడున్నా కూడా అదే నా ఊరు, నేను ఏడున్నా నాకు అదే నా ఊరు, అట్లాగా అలాగుండేదండి నా అప్పట్లో. చాలా మంచి ఊరు. ఎందుకంటే చిన్నప్పుడు ఏదన్నా గుర్తు ఉంటే అది జీవితాంతం గుర్తుంటుంది, మంచి మంచి జ్ఞాపకాలు అక్కడ. ఇప్పుడు ఈ రోజుల్లో నిన్న కూర ఏంటంటే కూడా చెప్పే ఏజ్ కూడా కాదు, అవి మాత్రం బాగా గుర్తుపెట్టుకున్నానండి. అసలు చాలా మంచి ఊరండి నరసరావుపేట. అలాంటి నరసరావుపేటని వదిలి ఇంకొక ఊరు వెళ్తుంటే చాలా బాధేసింది అప్పట్లో. అదండి, అందరూ బాగుండాలి. అందరూ చాలామంది మహానుభావులు ఉండబట్టే ఇంకా ఈ కలికాలం నిలబడి ఉంది. అలాంటి మహానుభావులు అంతమందో నరసరావుపేటలో ఉన్నారండి. నాకు చాలా ఇష్టం. అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో.